నేనెప్పుడూ చెప్పేదమ్మా ఒకే మాట. లాస్ట్ ప్రతి వీడియో లాస్ట్ సెంటెన్స్ ఉందిలే మంచి కాలం ముందు ముందుగానే. చాలామంది నాకు అన్ని కష్టాలే, అన్ని బాధలే, నా జీవితం ఎలా తగలడిందని చెప్పేసి చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్‌ని ఊహించుకొని, ఆ ప్రాబ్లమ్స్ వల్ల జీవితాలు తగలడిపోయి బాధపడుతుంటారండి. ఉందిలే మంచి కాలం ముందు ముందు కంటే హోప్ is oxygen అని అర్థం. అంటే ఒక మనిషి బతకడానికి ఫుడ్ లేకుండా బతికిన పొట్టి శ్రీరాములు అంటే 40 ఏళ్ళు, 50 ఏళ్ళు బతికారటండి ఫుడ్ లేకుండా. నీళ్లు లేకుండా 3, 4 రోజులు బతకచ్చండి. ఊపిరి పీల్చుకోకుండా 6, 7 నిమిషాలు బతకచ్చండి. ఒకసారి గాని ఆశ చచ్చిందా, వెంటనే నన్ను సూసైడ్ అన్నా చేసుకుంటాడు, ఇంకేదన్నా చేసేసుకుంటాడండి. ఆశ చచ్చిపోయిందంటే నువ్వు చచ్చిపోయినట్టే. Hope is oxygen. అంచేత ఏంటంటే క్షణం కూడా బతకకుండా చేసేది ఏంటంటే నిరాశ, నిస్పృహ, హోప్‌లెస్‌నెస్ అంటే అది. నీ కళ్ళ ముందు ఒక డాక్టర్ సీట్ రావాలంటే కోటి, 2 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మరి ఆ డాక్టర్లు సూసైడ్ చేసి చచ్చిపోతున్నారు. హోప్ లేకపోవడమే కదండీ. గ్రూప్ 1 ఆఫీసర్ సూసైడ్‌కి అటెంప్ట్ చేస్తున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్, లెక్చరర్ సూసైడ్‌కి అటెంప్ట్ చేస్తున్నారు. ఎంబీబీఎస్ స్టూడెంట్ సూసైడ్‌కి అటెంప్ట్ చేస్తున్నారు. ఐఐటి, ఎన్ఐటి రావడానికి దేవుడు కలగా ఫీల్ అవుతారు. అక్కడికెళ్ళి ఏదో స్ట్రెస్ వచ్చిందని సూసైడ్ ఫీల్ అవుతున్నారు. మీ ప్రాబ్లమ్స్ ఏవి సూసైడ్ చేసుకున్నంత పెద్దవి కాదండి. ఒకవేళ ఎంత ప్రాబ్లమ్ వచ్చినా సరే సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదండి అసలు. ఆత్మ విశ్వాసం అనేది చాలా ప్రధానమైన విషయం. హోప్ అనేది ఏంటంటే ఆప్టిమిజం అంటారు. ఆశావాద దృక్పథము. ఇప్పుడుంటది సమస్య, తర్వాత ఉండదు. ఇప్పుడు మబ్బు ఉంటుంది, తర్వాత మబ్బు. అందుకే ప్రాబ్లమ్స్ are passing clouds అంటారు. ప్రాబ్లమ్స్ are passing clouds అంటారు. ప్రాబ్లమ్ ఎప్పుడు కాన్స్టెంట్‌గా ఉండదండి. 100 ఏళ్ల క్రితం ప్రాబ్లము ఇప్పుడు హిస్టరీ పుస్తకంలో చదువుకుంటున్నాను, ఇప్పుడు లేదది. మీ జీవితంలో 30 ఏళ్ల క్రితం వచ్చిన ప్రాబ్లము అప్పుడు భయపడిపోయి ఉంటారు, టెన్షన్ పడిపోయి ఉంటారు. ఇప్పుడు ఆలోచించండి. అంత చిన్నదానికి నేను భయపడానా అని మీకు అనిపిస్తూ ఉంటది. అత్యంత కుటుంబాలని షేక్ ఇచ్చేసినప్పుడువి, ఊళ్ళను షేక్ ఇచ్చేసినట్టువి, దేశాలను షేక్ ఇచ్చేసినట్టువి ఇప్పుడు తలుచుకుంటే సిల్లీగా అనిపిస్తుందండి. కోవిడ్ లాంటిది ప్రపంచాన్ని విపరీతంగా షేక్ ఇచ్చింది. ఇప్పుడు కోవిడ్ గురించి అందరూ మర్చిపోయారు. మీ జీవితంలో ఏ ప్రాబ్లం అయినా సరే వస్తుంది, పోతుంది, వస్తుంది, పోతుంది, వస్తుంది, పోతుంది. మీ ఆత్మవిశ్వాసం మాత్రం పోకూడదు, వచ్చిపోకూడదు. ఎప్పుడు కూడా గట్టిగా పట్టుకోండి. పట్టరాదు పట్టి విడవరాదు, పట్టనని బిగి పట్టు గట్టిగా పట్టుకోండి. ప్రాబ్లమ్స్ వస్తూ పోతూ ఉంటాయి. ప్రోగ్రెస్ కూడా ప్రతి ప్రాబ్లంతో వస్తూనే ఉంటుంది. ఇటువంటి మంచి కంటెంట్ కోసం grow healthy wealthy wise app, doctor Krantikar app download. నచ్చితే లైక్ చేయండి, షేర్.